ప్రజాపాలన దిశగా అడుగులేస్తూ ప్రజలతో మమేకమయ్యేందుకు కృషి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హర్షించారు. వారు చేసేటువంటి ప్రతి పని ప్రజలతో అనుబంధంగా ఉండి ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించినప్పుడే ఆ పార్టీకి కానీ ఆ ప్రభుత్వానికి కానీ ప్రజల ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని ప్రముఖ సీనియర్ జర్నలిస్టు పాషం యాదగిరి రవీంద్ర భారతిలో నిర్వహించిన ఓ అభినందన సభ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరిస్తూ వారితోటి కలిసిపోయినప్పుడే ప్రజలతోటి ప్రజా ప్రభుత్వం అనేది నిల నిలబడుతుందని, లేకపోతే సమస్యల్ని ఎక్కడికక్కడనే గాలికి వదిలేసి తిరిగి పునరావృతం కాకుండా సమస్యలను ప్రజల ముందు ఉంచేసి వాటిని పరిష్కరించే దిశగా పాటుపడినప్పుడు మళ్ళీ ఉద్యమాలు పోరాటాలకే ఊపిరి పోసినట్టు అవుతుందని, తిరిగి గత ప్రభుత్వం చేసినటువంటి ఆనవాలే మళ్ళీ ముందుకు వస్తే చ ప్రభుత్వాలు ప్రమాదంలో పడేటువంటి ఆస్కారం ఉంటుందని ఆయన చెప్పారు. ఏదేమైనా సరే ప్రజలు జాగరూకతతోటి వహించాల్సినటువంటి అవసరం ఉందని, భూస్వామిక విధానము మళ్ళీ వచ్చే ప్రమాదం ఉందని, ప్రభు ప్రజలు ఎప్పుడైతే జాగ్రత్తతోటి ఉన్నట్టయితే ప్రభుత్వాలు కూడా సక్రమంగా పనిచేస్తాయని, ప్రభుత్వాలు తప్పుడు పనులు చేసినప్పుడు ప్రశ్నించే విధానం అనేది ముందుకు వచ్చినప్పుడే ఈ ప్రభుత్వాలు సక్రమంగా పనిచేయడానికి సిద్ధమవుతాయని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా చెప్పారు.
వరాలు ఇస్తున్నాయి, వాళ్ళకు రాయితీలు ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన ప్రజలకు ఎందుకు లేదు? అది కాదు, రెండు రూపాయల రెండు రూపాయల బస్సు ఫ్రీగా ఇస్తే జనం ప్రశ్నిస్తున్నారు. రెండు లక్షల కోట్ల కొనుగోలుకి ఇస్తుంటే ప్రశ్నిస్తున్నారు. అసలు వేల ఎకరాల భూములు ఇస్తుంటే ఎందుకు ప్రశ్నిస్తున్నారు? పేదల దగ్గరికి వచ్చినట్టు పేదోనికి మురికిస్తుంటే ఏం మురికిస్తావా, మురికి మురికిస్తావా అంటున్నారు. వాడు ఐదు రూపాయల గులాబ్ జామున్ పది రూపాయల గుటుక్కున గుటుక్కున మింగుతుంటే వాడిని ఎవడు ప్రశ్నిస్తున్నారు? ఎందుకనే గులాబ్ జాములు తీసుకుని ప్రశ్నించరు, మురుకులు తీసుకుని ప్రశ్నిస్తారు. ఇది ఇదంతా ఏంటంటే దొంగల రాజ్యం కాబట్టి ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నించే వాళ్ళు కూడా లేదు. పేదోళ్ళకి ఇస్తే ఏదైనా ప్రశ్నించాల్సి
సార్, కేసీఆర్ కుటుంబం కోట్లాది రూపాయలు అక్రమార్జన చేసింది, దీని మీ అభిప్రాయం?
చాలా దుర్మార్గం. మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. ఈ రాజకీయ పార్టీలు చెప్పలేదు, వేరే రాజకీయ పార్టీలు ఏం మాట్లాడు, కాంగ్రెస్ కూడా మాట్లాడు మాట్లాడకపోగా ఐదు రూపాయలు పోయిన ఒక ఆయన అంటాడు, అవి పడుకుంటాడు, వీళ్ళు ఏం పట్టది. ప్రజలే తప్పు అన్నారు. ప్రజలు ఎప్పటికప్పుడు నిలదీశారు. కర్ణాటకలో ఎట్లయితే యడ్యూరప్ప దొంగ పనులు చేస్తే ఇతరులు ఏం మాట్లాడలేదు. ఎద్దేలు కర్ణాటక ప్రజా సంఘాలు పోరాటం చేస్తున్నారు. ఇక్కడ కూడా మొదటి నుంచి ప్రజా సంఘాలు, తెలంగాణ తెచ్చింది కూడా ప్రజా సంఘాలే. ఈ రోజు కాంగ్రెస్ తీసుకొచ్చింది కూడా ప్రజా సంఘాలు. తెలంగాణ తెచ్చుకుంటే కాంగ్రెస్ తెచ్చుకున్నారు. రాజకీయ పార్టీలు అప్పుడు లేరు, ఇప్పుడు లేరు, ఇప్పుడు లేరు. అందుకని ఈ మొత్తం ఘనత మొత్తం తెలంగాణ పౌర సమాజానికి దక్కుతుంది. పౌర సమాజం ఇప్పుడు అన్ని రకాల రాయితీలు
అల్లం సార్, ఇప్పుడు.